శనివారం స్థానిక విజయ మహల్ సెంటర్ కృష్ణ సాయి ఫంక్షన్ హాల్ నుండి నెల్లూరు నగరంలో నిర్వహించే వినాయక చవితి ఉత్సవ మండపంతో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించింది అధ్యక్షులు పి సత్యనారాయణ గౌరవ అధ్యక్షులు బయ్యాసు ప్రధాన కార్యదర్శి யம்ிஎஸ் கல்யாண சதந்த செப்டம்பர் ஏழாம் தேதி வச்சு பிராரம்பை

అందరికీ నమస్కారం రేపు ఏడో తేదీ జరగబోయే వినాయక చవితి సందర్భంగా విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి ఈరోజు ఇరవై ఐదవ తేదీ మొత్తం గణేష్ స్థాపకులందరూ నెల్లూరులో ఉండే తాత్కాలిక విగ్రహాలు ఏర్పాటు చేసి కార్యకర్తలు అందరినీ కూడా ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశంలో అందరూ కూడా పలు సమస్యల గురించి చర్చించడం జరిగింది గత నలభై సంవత్సరాల నుంచి కూడా గణేష ఉత్సవ సమితి అందరినీ ఏకోన్ముఖులు చేసి వాళ్ళ యొక్క సమస్యలన్నీ పరిష్కరించే దిశగా ప్రయ ప్రయత్నిస్తూ ఉంది కలెక్టర్ని కల కలెక్టర్ గారిని కలవడం అయితే ఏమి కమిషనర్ గారిని కలవడం అయితే ఏమి తర్వాత మంత్రులను కలవడం అయితే ఏమి ఎమ్మెల్యేలను కలవడం అయితే వీళ్ళందరినీ కలవటం వాళ్ళ దగ్గరికి ఈ సమస్యలు తీసుకుపోవటం ఆ సమస్యల ద్వారా వాటిని పరిష్కరించడం ఇవన్నీ చేస్తూ వస్తున్నాము ఈ విధంగా మనం దినదినం అభివృద్ధి చెందుతూ బాగా సజావుగా జరిగేదానికి ఈ వినాయక చవితి కార్యక్రమాన్ని మేము చా సాయశక్తుల మా విక్రమసింహపూరి గణేష్ ఉత్సవ సమితి కృషి చేస్తూ వస్తుంది దాంట్లో భాగంగా నిన్న కమిషనర్ గారిని కలిసాము మన కలెక్టర్ గారిని కలిసాము తర్వాత డిఎస్పి గారిని కలిసాము మన మంత్రివర్గలు నారాయణ నారాయణ గారిని కలిసాము అంతేకాకుండా మన ఎమ్మెల్యే రూరల్ ఎమ్మెల్యే సీధారెడ్డి గారిని కలిసాము తర్వాత మన ఆనం రామారాయణ రెడ్డి మంత్రివర్లు ఆనం రామారాయణ రెడ్డి కూడా కలవడం జరిగింది వీళ్ళందరూ కూడా ఏంటంటే వాళ్ళ సమస్యల మీద చర్చించడం జరిగింది వాళ్ళకి వినతి పత్రాలు కూడా సమర్పించడం జరిగింది వాళ్ళు సానుకూలంగా స్పందించి ఈ కార్యక్రమాన్ని సజావుగా సాగేదానికి వాళ్ళు ఏమేమి కావాలో అన్నీ చేస్తామని కూడా చెప్పారు దాని తగ్గ ఏర్పాట్లు కూడా గణేష్ ఘాట్లో మన ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్లో ఉన్న గణేష్ ఘాట్లో ఆ ఏర్పాట్లన్నీ బాగా స్పీడ్గా జరుగుతూ ఉన్నాయి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా ఐకమత్యంగా జరుపుకోవాలని సజావుగా జరుపుకోవాలని ఎందుకంటే ఇది మనకి సంవత్సరానికి ఒకసారి వస్తుంది మన హిందువులందరూ కూడా ప్రతి వీధి వీధిలో వాడవాడల్లో అందరూ కూడా కలిసి కట్టుగా చేసుకునే యువకులందరూ కూడా కలిసి కట్టుగా చేసుకునే పండుగ ఇది ఈ పండుగ చాలా సంతోషంగా జరుపుకోవాలని చెప్పి మీకు ఏమైనా ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ మమ్మల్ని సంప్రదిస్తే మేము వాటి మీద తగు చర్యలు తీసుకొని ఈ మీ యొక్క సమస్యను పరిష్కరించే దిశగా మేము ప్రయాణం చేస్తామని చెప్పి తెలియజేస్తాం ఈరోజు సమావేశం జరగడం ఈ సమావేశంలో విక్రమసింహపుర గ్రహేశోత్సవ సమితి ఒకటే గుర్తుంది మనం అందరం కూడా భక్తి శ్రద్ధలతో ఎంతో లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఈ ఒక పండగని మనం చేసుకుంటా ఉన్నాం అంతేకాదు మనం ఏడో తేదీ తాత్కాలిక చేసి పదకొండవ తేదీ మనం సామూహ్య నిమజ్జన కార్యక్రమం కూడా మనం చేస్తున్నాం గతంలో మనం రెండో రోజు మూడో రోజు నాలుగో రోజు అని చెప్పని ఉత్సవాలు మన ఊరేగింపు చేసాం అలా కాకుండా మనం అందరం కూడా ఏకదాటి మీద అందరం కూర్చొని మనం లాస్ట్ టైము మీటింగ్లో చర్చించుకున్న తర్వాత సమావేశంలో అందరూ కూడా ఐదో రోజు మనం నిమజ్జన కార్యక్రమం చేస్తాం ముందు వచ్చిందా ముందుకొచ్చిన దానికి ప్రతి ఒక్క ఈ ఒక ఉత్సవాలు నిర్వహిస్తున్న కార్యనిర్వాహకులందరికీ కూడా మేము ధన్యవాదాలు చెప్పుకుంటూ అలాగే అందరికీ ఒకటే మనం చేస్తున్నాం మనం ఈరోజు సమావేశంలో కూడా తెలియపరిచాం మనం అందరం కూడా భాగ్యనగరంలో ఎలా కానీ ఉత్సవాలని మన ఊరేగింపుల్ని అని పొగులు పూట చేస్తారు అదేవిధంగా నిమజ్జన కార్యక్రమం కూడా మనం పొగులు చేయాలని చెప్పని మనం సూచించాం దానికి నిజంగా స్పందించి కొంతమంది మేము ఈ సంవత్సరమే పొగులు నిమజ్జన కార్యక్రమం మేము నిర్వహిస్తామని చెప్పడం నిజంగా చాలా సంతోషంగా ఉంది వాళ్ళకి మేము అభినందనలు తెలుపుకుంటున్నాం అంతేకాదు ప్రతి ఒక్కరికి ఈ పర్మిషన్ల విషయంలో మన విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి సింగిల్ విండో సిస్టమ్ని తీసుకొచ్చి మనం అందరం కూడా పర్మిషన్ అని కూడా మన విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి ఇప్పించడం జరుగుతుంది రేపు ఒకటో తేదీ ఆఫీస్ ఓపెన్ చేస్తాం మన టీవీఎస్ కళ్యాణ సౌదం కాడ ప్రతి ఒక్కరి కూడా వచ్చి మీరు పర్మిషన్ గురించి అక్కడికి వచ్చి మీరు కానీ మీకు మాకు కావాల్సిన పేపర్స్ కానీ అందజేస్తే మీకు పర్మిషన్ అన్ని కూడా మన విక్రమసింహపూర్ గణేషోత్సవ సమితి ఇప్పిస్తుంది అంతేకాదు మీరు నిర్వహించే ఈ ఒక ఉత్సవాలకి ప్రతి ఒక్క సెంటర్లో శానిటేషన్ కావచ్చు అలాగే ఎలక్ట్రిషన్ కావచ్చు అలాగే ఇంకా అక్కడ అక్కడ మీకు కావాల్సిన ఏ సమస్యలైనా కానీ అన్నిటిని కూడా మేము మున్సిపల్ కమిషన్ కలిసి స్పష్టంగా చెప్పడం జరిగింది ప్రతి ఒక్క అధికారులను కలిసాం నిన్న కలెక్టర్ కలిగించం తొందరలో ఒక కలెక్టర్ గారితో కూడా రివ్యూ జరుగుతుంది ఆ రివ్యూలో కూడా ఇంకా కూడా కోప్పంగా మనకి ఏమేం కావాలో మన సమస్యలన్నీ కూడా పరిష్కార దిశగా విక్రమసింహపురి గణేష్ ఉత్సవం ముందు తీసుకోపోతుందని చెప్పని తెలుస్తూ మీరందరూ కూడా భక్తి శక్తులతో రేపు ఏడో తేదీ తాత్కాలిక విగ్రహప్రతిష్ట పదకొండవ తేదీ సాముఖ్య నిమజ్జన కార్యక్రమం అది పొగులైతే ఇంకా మంచిది కానీ కలిసి కట్టుగా మనం అందరం ఐదో రోజు నిమజ్జన కార్యం చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది ప్రతి ఒక్కరికి ఒక గణేష్ ఉత్సవాలు జరిపే నిర్వాహకులందరూ కూడా అడ్వాన్స్ గా వాళ్ళందరికీ వినాయక శుభాకాంక్షలు తెలుపుకుంటూ న్యూస్ అప్డేట్ కోసం జీ ఫైవ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ చేసుకోండి